తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రేపటి నుంచి ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మొన్నటి వరకు అయితే జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక మన రాష్ట్రంలో ఇప్పటివరకు ఏవైతే పెన్షన్లు పంపిణీ చేశారో ఆ పెన్షన్లను మనకు గత 2 నెలల నుంచి కొత్త పథకం నుంచి కొత్త కొత్త రూల్స్ అనేది, అంటే గత 2 నెలల నుంచి కొత్త ఫోన్లు, మొబైల్ ఫోన్లు ప్రభుత్వం నుంచి అధికారులకు జమ చేసి ఆ కొత్త ఫోన్లలోనే మనకి వాళ్ళ ముఖ చిత్రాలు కాపీ చేస్తూ పెన్షన్ డబ్బులను ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ విధంగానే మనకి ఏ నెల పెన్షన్లు కూడా ఆ నెలలోనే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని అయితే ఇక్కడ చూస్తుండడం అయితే జరుగుతుందంట. మనకి అంటే ఇప్పుడు సెప్టెంబర్ నెల కాబట్టి ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు వచ్చేసి సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల ఇది వీటిలో ఉన్నటువంటి 3 వర్కింగ్ డేస్లో ఈ పెన్షన్ డబ్బులు ఇవ్వాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుంది. సో ఇక ఈ కొత్త రూల్ వచ్చేసి మనకి దాదాపు అక్టోబర్ లేదంటే నవంబర్ నెలల నుంచి మనకి అధికారికంగా సిస్టమ్ చేసే సమాచారం అయితే ఇక్కడ ఉండడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెప్టెంబర్ నెలలో మనకి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక చాలామంది ఆ పెన్షన్ డబ్బులు అనేది కొత్త పెన్షన్ డబ్బులా లేదంటే పాత పెన్షన్ డబ్బులు అని అయితే చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక పంపిణీ చేయబోతున్నటువంటి ఆ పెన్షన్లు కొత్త పెన్షన్ల పాత పెన్షన్ల అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా మనకి మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయలు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా మనకైతే అభివృద్ధి కిందిగా తెలంగాణలో మహిళలకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. సో ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే అడుగుతున్నాను. అంతేకాకుండా కామెంట్ బాక్స్ అంటే లైక్ షేర్ బటన్ పక్కకు హైప్ అనే బటన్ అనేది ఉంటుంది. ఆ హైప్ చేసి ఈ వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ ఇస్తున్నట్లయితే మీలాంటి తెలియని వారికి ఈ వీడియో అనేది మీరు లైక్ చేయడం ద్వారా వెళ్ళి వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారని అయితే మీకైతే ఇప్పుడైతే చెప్తున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఆ అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మనకి ఇక్కడ మీరు గమనించినట్లయితే కొత్త పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు 2000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి వచ్చేసి 4000 రూపాయలు. ఇక ఇప్పుడు 4000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విధానాలను మనకైతే రిలీజ్ చేసి కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత ఈ కొత్త పెన్షన్లను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లుగా ఇక్కడ సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఇప్పుడున్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ సెప్టెంబర్ నెల తర్వాత అక్టోబర్ నెల చివరి వారం నుంచి మనకి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కిందిగా ఈ కొత్త పెన్షన్లో ₹4016 ప్లస్ 6010 రూపాయల డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుందంట. ఇప్పుడు ఏదైతే సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఆగస్టు పెన్షన్లు ఏవైతే జమ చేస్తారో అవి మళ్ళీ ప్రతి నెలలో జమ చేసినట్టుగానే పాత పెన్షన్లు ₹4016, 2010 రూపాయల పాత పెన్షన్లను అయితే పంపిణీ చేయబోతున్నారంట. ఇక ఇటు మహాలక్ష్మి పథకం, ఇటు కొత్త పెన్షన్ల పథకం వచ్చేసి దసరా కానుక కిందిగా అక్టోబర్ నెల చివరి వారంలో ఈ డబ్బులను పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీ ఖాతాలలో తొందరగా ఈ డబ్బులు జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా eKYC updates, NPCI link updates అనేది చేయించుకొని రెడీగానైతే ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.